Welcome students, AP EAMCET 2024 final and third phase counselling సంబంధించి షెడ్యూల్ అయితే ఇచ్చారు. న్యూగా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తాం, ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయని స్టూడెంట్స్ అయినా ఇప్పుడు ఈ కౌన్సిలింగ్కి ఎలిజిబుల్ అవుతారు. లేదు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చినా సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చినా మీరు కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేసిన స్టూడెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కరు ఇప్పుడు థర్డ్ ఫేజ్ ఫైనల్ రౌండ్కి ఎలిజిబుల్ అవుతారు. మరి ఎలిజిబుల్ అవ్వడం కరెక్టే, కానీ కంపల్సరీగా అందరికీ టాప్ కాలేజీలో సీట్ వస్తుందా? నెక్స్ట్ మరి ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ సీట్ వచ్చి మేము కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేశాం, ఒరిజినల్ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేశాం, రిటర్న్ ఇస్తారా? కాలేజీలో అడ్మిషన్ ఫీజు కానీ ఎక్స్ట్రా ఫీజెస్ కానీ హాస్టల్ జాయిన్ అవ్వడానికి హాస్టల్ ఫీ కానీ పే చేశాం, అవన్నీ రిటర్న్ ఇస్తారా లేదా? ఇలా చాలా డౌట్స్ అందరి స్టూడెంట్స్కి ఉంటాయి. వన్ బై వన్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీరు వెబ్ ఆప్షన్స్ అయితే డైరెక్ట్గా లాగిన్ చేసి ఇవ్వచ్చు. మీకు 20, 21st, 22nd 3 days time ఇచ్చారు. Change of web option 23rd, seat allotment 26th ఉంటుంది. న్యూగా సీట్ అలాట్మెంట్ అయిన స్టూడెంట్స్ అందరూ, కాలేజ్ చేంజ్ అయిన స్టూడెంట్స్ అందరూ 26th నుంచి 30 వరకు వెళ్ళి రిపోర్టింగ్ అయితే చేయాలి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఫస్ట్ వన్ ఫీ రింబర్స్మెంట్ వస్తుందా ఇప్పుడు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో అంటే ఎస్, మీకు ఫీ రింబర్స్మెంట్ అయితే ఇస్తారు. సెకండ్ వన్, మీరు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చి జాయిన్ అయ్యారో ఆ కాలేజీలో ప్రతి ఒక్క కాలేజీలో admission fee, lab, library, extra fees pay చేశారు. లేదు హాస్టల్, కాలేజ్ హాస్టల్లో ఉండే స్టూడెంట్స్ హాస్టల్ ఫీ కూడా పే చేశారు. మరి అవి రిటర్న్ ఇస్తారంటే దానికి ఎటువంటి కన్ఫర్మేషన్ అయితే లేదు. అది మీరు కాలేజీలోనే అడగాల్సి ఉంటుంది, రిటర్న్ ఇస్తారా ఇవ్వరా అనేది. వాళ్ళు ఇస్తామంటే తీసుకోవాలి, లేదంటే ఇంకా వదిలేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సర్టిఫికెట్ అయితే రిటర్న్ ఇస్తారు. ఎందుకు? మీకు థర్డ్ ఫేజ్లో న్యూగా ఏ కాలేజీ అలాట్ అవుతే ఆ కాలేజీలోనే మీకు సీట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీలో మీ అడ్మిషన్ కూడా ఉండదు, క్యాన్సిల్ అవుతుంది. డైరెక్ట్గా థర్డ్ ఫేజ్కి వచ్చిన సీట్ ఏదైతే ఉంటుందో దానిలో వెళ్ళి జాయిన్ అవ్వాలి కాబట్టి మీకు సర్టిఫికెట్ రిటర్న్ ఇస్తారు. మరి college and hostel fee return ఇస్తారంటే దానికి ఎటువంటి గ్యారంటీ లేదు. వారు ఇస్తారా ఇవ్వరా అనేది మీరు మీ కాలేజీలోనే ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకొని థర్డ్ ఫేజ్లో కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. లేదు మాకు హాస్టల్ ఫీజు కానీ అడ్మిషన్ ఫీజు కానీ రిటర్న్ ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు, మేము థర్డ్ ఫేజ్లో ఆప్షన్స్ ఇచ్చి న్యూగా కాలేజ్ వస్తే వెళ్తాం అనుకున్న స్టూడెంట్స్ అలా అయినా చేసుకోవచ్చు. సో ఫీ మ్యాటర్ కన్ఫర్మ్గా మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చి జాయిన్ అయ్యారో ఆ కాలేజ్ మేనేజ్మెంట్తోనే కన్ఫర్మేషన్ చేసుకోండి. లేదు వాళ్ళని ఏమి అడగకుండా థర్డ్ ఫేజ్లో ఆప్షన్స్ ఇచ్చి సీట్ వచ్చిన తర్వాత మాకు ఫీ రిటర్న్ ఇవ్వట్లేదంటే ఇంకా ఎవరు ఏం చేయడానికైతే ఉండదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అయితే ఇది. అండ్ వెరీ ఇంపార్టెంట్, మరి టాప్ కాలేజెస్ అన్నింటిలో సీట్స్ వస్తాయా, సిఎస్సి సీట్స్ కూడా వస్తాయి అంటే కనుక ఇప్పటి వరకు టాప్ కాలేజీలో ఫిల్ అయిన సీట్స్ అన్నీ వేకెంట్స్ అయితే లేవు. ఉన్న వేకెంట్ సీట్స్ అనేవి మనకు వేరు వేరు కాలేజెస్లో ఉన్నాయి కాబట్టి రావడానికి ఛాన్సెస్ అయితే ఉండకపోవచ్చు. కానీ ట్రై చేద్దాం అనుకున్న స్టూడెంట్స్, అసలే సీట్ రాని వాళ్ళు, లేదు త్రిబుల్ ఈసీ వచ్చింది కనీసం సిఎస్సి వచ్చినా వెళ్దాం అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. సీట్ వస్తే మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. Thank you.